ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నా కుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఎర్రకోట మీద జెండా ఎగరేసినటువంటి ప్రధానమంత్రి గారు ఈ దేశ ప్రజలకు, మహిళలకు, ఎందుకు ఒక డాక్టర్కే రక్షణ లేకుండా పోయిందంటే అసలు భారత ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? అసలు వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఈ పాటికే బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయకుండా ఎందుకు ఈ నాటకాలు? అందుకే మేమేమంటామంటే ఒక మహిళా డాక్టర్ని పట్టుకుని, ఎందుకంటే డ్రగ్స్ మాఫియా, ఈ మెడికల్ మాఫియా, డాక్టర్లు కూడా అన్ని ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, అందుకే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అందుకే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలో భాగస్వాములు అయిన పిల్లలు కూడా అందులో ఉన్నారు. అందుకే దాని మీద దర్యాప్తుల్లో ఏమూ లేవు. అందుకే ఒక మహిళని, ఒక మహిళ డాక్టర్ని ఇరవై మందికి పైగా రేప్ చేసి చంపేసి ఒళ్ళంతా కోచేయడం అనేటువంటి చర్య ఈ భారత ప్రభుత్వం ఉందా లేదా? వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తక్షణమే బర్తరఫ్ చేయాలి. దాని మీద దర్యాప్తు జరిగే వరకు కూడా మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం దేశవ్యాప్తంగా మహిళలకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ మహిళలకు న్యాయం జరిగే వరకు, వాళ్ళని ఉరితీసే వరకు, అవసరమైతే నా కొడుకుల్ని ఎన్కౌంటర్ చేయాలి. ఇలాంటి ఘటనలు భారతదేశంలో జరగకుండా తగు చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను. గత వారం రోజుల క్రితం స్వతంత్ర వేడుకలు రాకముందే పశ్చిమ బెంగాల్ కలకత్తాలోని మెడికల్ విద్యార్థిని అతి కిరాతకంగా హత్య చేశారు ఆ డిపార్ట్మెంట్ వారే. ఈ రోజున దిశ చట్టం కానీ, నిర్భయ చట్టం కానీ, పోక్సో చట్టం కానీ ఎక్కడా అమలు అవడం లేదు. చట్టాలు వచ్చేసినాయి, పటిష్టంగా చేపడుతున్నాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి తప్ప ఈ రోజున మహిళలు కానీ విద్యార్థులు కానీ ఎక్కడా రక్షణ కల్పించే దాఖలాలు లేవు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎంతో ఉత్సాహంగా చేసేసుకున్నా చెప్పుకుంటున్న ఈ కేంద్ర ప్రభుత్వం ఒక అమ్మాయికి రక్షణ కల్పించని స్వతంత్ర వేడుకలు జరుపుకుంది చాలా దురదృష్టం. కావున వెంటనే ఆ హత్య చేసిన దుండగుల్ని వెంటనే శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.